ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో రెబల్ ఎంపీగా ఉన్న ప్రస్తుత అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుపై అప్పట్లో సీఐడి కస్టడీలో జరిగిన దాడి వ్యవహారంలో మరో ట్విస్ట్ ఎదురైంది. అప్పట్లో రఘురామరాజుపై కస్టడీలో దాడి సందర్భంగా ఆయన గుండెలపై కూర్చున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న tdp నేత కామేపల్లి తులసిబాబు హైకోర్టులో తాజాగా వినిపించిన వాదన కీలకంగా మారింది. దీంతో హైకోర్టు ఆయన బెయిల్పై తీసుకోబోయే నిర్ణయం ఇందులో వాస్తవంపై ఆధారపడనుంది. గతంలో సీఐడి కస్టడీలో ముసుగేసుకుని వచ్చిన కామేపల్లి తులసిబాబు తన గుండెలపై కూర్చుని బెదిరించాడంటూ రఘురామరాజు చేసిన ఆరోపణలు ఇప్పుడు అతని బెయిల్కు కీలకంగా మారాయి. అయితే ఈ దాడిలో తాను అసలు లేనని, ముసుగు వేసుకుని వచ్చింది తానే అని, ఎత్తు బరువు చూసి అపోహపడుతున్నారని తులసిబాబు వాదించాడు. రఘురామ వాదనకు ఆధారాలు లేనందున ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న తమ క్లయింట్ తులసిబాబుకు బెయిల్ ఇవ్వాలని ఆయన లాయర్లు కోరారు. అప్పట్లో నలుగురు వ్యక్తులు ముసుగులు వేసుకుని వచ్చి తనపై దాడి చేశారని రఘురామరాజు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. అందులో కామేపల్లి తులసిబాబు ఒకరనే అనుమానంతో పోలీసులు ఆయన్ను ప్రకాశం జిల్లా ఎస్పీ ఆఫీసుకు పిలిపించి విచారణ తర్వాత అరెస్టు చేసి జైలుకు పంపారు. అయితే రఘురామ ఆయన్ను గుర్తించారా లేదా అన్నది తెలియరాలేదు. ఇప్పుడు రఘురామ కేవలం తన ఎత్తు బరువు ఆధారంగా అలా అనుకుంటున్నారంటూ తులసిబాబు చేస్తున్న వాదనపై హైకోర్టు తీసుకున్న నిర్ణయం ఆయన బెయిల్కు కీలకంగా మారింది.